వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఆరోగ్య అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి Bollineni super speciality hospital doctor Ravikiran, M D general physician విచ్చేసి మాట్లాడుతూ విష జ్వరాలు వస్తే మంచినీరు, కొబ్బరి నీరు, పండ్లు, పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోవాలని, మూడు రోజులకు మించి జ్వరం ఉంటే పరీక్షలు చేయించుకోవాలని, వాంతులు, ఆయాసం, దగ్గు, రక్త విరోచనాలు, తీవ్రమైన తలనొప్పి, కడుపు నొప్పి, కళ్ళు తిరగడం ఉంటే వైద్యుల్ని సంప్రదించాలని అన్నారు. తదుపరి ఇటీవల నెల్లూరు క్లబ్ లో జరిగిన ఎలక్షన్స్ లో గెలిచిన తమ మిత్రుడు వీరేపల్లి అశోక్, కేవీఆర్ విజయ్, కిలారి దినేష్లను సన్మానించారు.
స్తానని, అందరికీ శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగము కలిగించనని.
బ్లీడింగ్ రావడము, నోట్లో నుంచి రక్తం రావడము, యూరిన్ నుంచి రక్తం రావడము, దద్దులు రావడము ఇలా ఉంటాయి. మామూలుగా ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ప్లేట్లెట్స్ మామూలు కౌంట్ వచ్చి
కాలంలో వచ్చేటువంటి వివిధ రకాల వ్యాధులను, సీజనల్ వ్యాధులు వ్యాధులు ఎలా వస్తాయి, ఏ కారణాల వల్ల వస్తాయి, వాటిని ఎలా నివారించుకోవాలని చెప్పి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా సభ్యులందరికీ కూడా వాళ్ళ యొక్క అనుమానాలు కూడా నివృత్తం చేసి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా ఈ సమయంలో దోమలు అనేవి చాలా ఎక్కువగా విజృంభిస్తూ ఉంటాయి. కాబట్టి ఇళ్లల్లో ఈ దోమల మ్యాట్స్ అన్నింటినీ కూడా, డోర్ మ్యాట్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకొని మ్యాక్సిమంగా వాటిని కానీ రానియకుండా చేసుకుంటే కొంతవరకు మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని, అలాగే వచ్చిన వెంటనే డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి వాటిని నివృత్తి చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అదే సందర్భంలో మా అసోసియేషన్ తరఫున ఈరోజు నెల్లూరు క్లబ్ సభ్యులుగా ఎన్నికైనటువంటి మా మిత్రులు, వాకర్స్ మిత్రులే వాళ్ళు వాళ్ళు నెల్లూరు క్లబ్ తరఫున మన జరిగిన ఎన్నికల్లో గెలుపొందారు. వారు కూడా మంచి ఆ క్లబ్కి మంచి సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటూ మా అసోసియేషన్ తరఫున వాళ్ళకు చిన్న చిరు సత్కారాన్ని కూడా చేయడం జరిగింది.
మనకి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఫీవర్ వాటి గురించి, జ్వరాల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ప్రాబ్లమ్స్, వాటి నివారణ గురించి నేను కొంచెం వివరించి వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నన్ను నివారించినందుకు చాలా.